Praise the Lord to everyone. Christmas సందేశము. యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి ముఖ్యముగా ఏడు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఈ యొక్క వీడియోలో చూద్దాము. మొదటి కారణము, తండ్రిని ఈ లోకానికి పరిచయం చేయుట కొరకు, తండ్రి మనసును బయలుపరచడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ప్రపంచమంతా పరలోకపు తండ్రిని గుర్తించలేని పరిస్థితిగా ఏర్పడింది. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనములో, ఎవడనూ ఎప్పుడైనాను దేవునిని చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. అనగా పరలోకపు తండ్రి మనస్సును ప్రపంచానికి చూపించుట కొరకు తండ్రి మనస్సులో ఉన్న ఉద్దేశాలను, తండ్రి మనస్సులో ఉన్న భావాలను, ఇష్టాలను, చిత్తాన్ని ఈ లోకానికి చూపించుట కొరకు వచ్చాడు. మొదటి కారణము ప్రభు. రెండవ కారణము, దేవుని రాజ్యాన్ని స్థాపించుటకు, సాతాను రాజ్యాన్ని చూపించుట కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము, ఆయన భుజము మీద రాజ్యభారముండెను. యేసుక్రీస్తు ఈ లోకానికి రాజ్యస్థాపన చేయుటకు వచ్చాడు. ఆయన రాకముందు ఈ ప్రపంచ భవిష్యత్తు ఎలా ఉందో తెలియాలి. నాలుగు సామ్రాజ్యాలు భయంకరముగా పరిపాలిస్తున్న కాలం అది. మొదటిది నెబుకద్నెజరు చేత పరిపాలించబడిన బబులోను సామ్రాజ్యము, రెండవది మాదియా పార్సికుల యొక్క సామ్రాజ్యము, మూడవది గ్రీక్ సామ్రాజ్యము, నాలుగవది రోమా సామ్రాజ్యము. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము నలభై నాలుగో వచనంలో మనం చూస్తాము. ఆ రాజుల కాలములో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికన్నిటికీ నాశనము కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరి ఎవరికి చెందదు. ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగయుగముల వరకు నిలుచును. ఈ వచనములో ఆయన మొదటి రాకడలో రాజ్యం వస్తుందని, రాజ్యస్థాపన జరుగుతుందని అర్థమవుతా ఉంది. లూకాసువార్త మొదటి అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మనం చూస్తే, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ఈ వచనములో గాబ్రియేలు దేవదూత మరియతో రాజ్యమును గురించి తెలియపరచడమైనది. లూకాసువార్త పదిహేడవ అధ్యాయం ఇరవైలో కూడా మనం చూస్తే, దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయనను అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది. దేవుని రాజ్యమును స్థాపించుటకు, ఆ రాజ్యానికి ఆహ్వానించుటకు ఈ లోకానికి వచ్చాడు. దేవుని రాజ్యమును స్థాపించుటకే కాక మరొక రాజ్యమును చూపించుటకు వచ్చాడు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరులో మనం చూస్తే, సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును, అట్లయితే వాని రాజ్యం ఎలాగు నిలుచును? అనగా సాతాను రాజ్యము అప్పటికే లోకములో ఉందని చూపించడానికి ప్రభువారు వచ్చెను.
మూడవ కారణము, పాపులను రక్షించుటకు ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చాడు. మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహైదవ వచనము, పాపులను రక్షించుటకు క్రీస్తు లోకములోనికి వచ్చెను. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనము, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించిన గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనం మనం చూస్తే, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని అతనితో చెప్పెను. ఈ యొక్క మూడు వచనాలలో పరిశీలిస్తే యేసుక్రీస్తు పాపులను రక్షించుటకు వచ్చినట్టుగా అర్థమవుతా ఉంది. నాలుగవ కారణము, అన్యజనులైన మనకు రక్షణను కలుగజేసి దేవుని ఇంటి వారుగా చేయుటకు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు లోకానికి రాకముందు ప్రపంచ పరిస్థితిని ఆలోచిస్తే ఒక్క ఇశ్రాయేలులకు తప్ప నిజమైన దేవుడు ఎవరో ఎవరికీ తెలియదు. అప్పటిలో ఎందరో ప్రవక్తలు అనేక ప్రవచనాలు అనగా త్వరలో మెస్సయ్య వస్తాడని, ఇంతవరకు ఉన్న అన్ని జనులందరినీ ఇశ్రాయేలులతో సమానము చేస్తాడని, అప్పుడు అన్ని జనులకు కూడా దేవుడు తెలియబడతాడని ప్రవచించారు. యెషయా గ్రంథము రెండవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూస్తే, ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్ని జనులు దానిలోనికి వచ్చెదరు. యెషయా గ్రంథము రెండవ అధ్యాయం నాలుగో వచనము, ఆయన మధ్యవర్తి అన్ని జనులకు న్యాయము తీర్చును. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయం ఒకటో వచనములో అతడు అన్ని జనులకు న్యాయము కనపరుచును. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఏడవ వచనములో అన్ని జనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను అనగా యేసుక్రీస్తు అన్ని జనులను దేవుని ఇంటిలోనికి లాగుటకు వచ్చాడు. అన్ని జనులను ఇశ్రాయేలుతో సహపౌరులుగా చేయుటకు వచ్చాడు. ఒకవేళ యేసుక్రీస్తు రాకుంటే మన పరిస్థితి ఏంటి? నిజమైన దేవునిని తెలియని వారముగా బ్రతికి ప్రాణము విడిచేవారము. ఆయన లేకుండా ఒక్కసారి మన జీవితాలను ఆలోచిస్తే భయం పుడుతుంది. యేసుక్రీస్తును బట్టి మనకు పరలోకము వస్తుందని ఆశతో ఉన్నాము. ఆమేన్. ఐదవ కారణము, ధర్మశాస్త్రమును చెరలో ఉన్న వారిని విడిపించి క్రొత్త నిబంధన క్రిందకు తీసుకురావడానికి వచ్చాడు. యేసుక్రీస్తు వచ్చే అంత ముందు ఇశ్రాయేలీయులు ధర్మశాస్త్రం అనే చెరలో ఉన్నారు. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడులో మనం చూస్తే, చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారిమైతేమే. లూకా సువార్త నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో చెరలో ఉన్న వారిని విడిపించుటకు ఆయన నన్ను పంపెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో పౌలు గారు తెలియజేస్తా ఉన్నారు, మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారంగా ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. ఆమేన్.
ఆరవ కారణము, మనలాంటి శరీరముతో ఉన్నను ఏ మచ్చ లేకుండా జీవించవచ్చు అని చెప్పుటకు వచ్చాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరు వచనంలో మనం చూస్తే, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? మనలాంటి మట్టి శరీరంతో ఉన్నను పాపము లేకుండా జీవించాడు మన ప్రభు. కాబట్టి ఈ యొక్క శరీరములో పాపము లేకుండా జీవించవచ్చని ఈ లోకములో ప్రభు వారు తెలియచేశారు. ఏడవ కారణము, అంత్య దినాలను ప్రారంభించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారంగా మనం చూస్తే, ఏ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఒకటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల ప్రకారంగా మనం చూస్తే, కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం ప్రకారంగా చూస్తే, ఇది కడవరి గడియ. కాబట్టి ఇప్పటిదాకా మనం తెలుసుకున్న ఈ యొక్క ఏడు ముఖ్యమైన ప్రధాన కారణాలతో యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అదే క్రిస్మస్. కనుక కేవలము క్రిస్మస్ దినమున మాత్రమే యేసును గూర్చిన మాటలే ప్రకటించక ప్రతి దినము ఆయనను గురించి ప్రకటించాలి. యేసుక్రీస్తు ఎవరు, ఈ లోకానికి రాకముందు ఎక్కడ ఉన్నాడు, ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, యేసులో ప్రత్యేకత ఏంటో, ఇలా అనేక అంశాలతో కూడిన సువార్తను కేవలం క్రిస్మస్ దినమనే కాక ప్రతి దినము ప్రకటించి కొందరినైనా నరకము నుండి వారి ఆత్మను తప్పించి దేవుని వైపు మళ్ళిద్దాము. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహైదవ వచనము ప్రకారంగా, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని ప్రభువారు తెలియజేశారు. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఆమేన్. If you like this video, please subscribe and share it with your friends and relatives. Thank you.